మండలి ఆధ్వర్యంలో ఖమ్మం సఖీ సెంట్రల్ ఆఫీసులో మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనే ఆలోచనతో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మరి మహిళలు క్రీడా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, ఇతర రంగాలను చూసుకున్నట్లయితే ఏ రంగంలో కూడా మహిళలను బానిసత్వంగానే వాడుకుంటున్నారు తప్ప మహిళలకు సముచిత స్థానాలు కల్పించడం లేదు. ఉద్యోగ రంగంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్నారు, క్రీడా రంగంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్నారు, రాజకీయ రంగంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్నారు. మరి ఏ రంగంలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు? ఒక ఎమ్మెల్యే కోటాలో ఇస్తున్నారా? ఒక ఎంపీ కోటాలో ఇస్తున్నారా? ఒక జడ్పీటీసీ కోటాలో ఇస్తున్నారా? ఒక ఎంపీటీసీ కోటాలో ఇస్తున్నారా? ఒక సర్పంచ్ కోటాలో ఇస్తున్నారా? లేదా ఉద్యోగ రంగాల్లో ఇస్తున్నారా? ఏ రంగంలో కూడా మహిళలకు న్యాయం అనేది జరగడం లేదు. మహిళలు బానిసలుగానే జీవించాల్సిన పరిస్థితి నేటి సమాజంలో ఉన్నది. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరపున స్పష్టంగా ఒకే ఒక విషయాన్ని చెప్తూ ఉన్నాం. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లని మొన్న జీవో జారీ చేశారు. ఇది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అని. అంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా జీవోలు ఇంప్లిమెంట్ జీవోలు జారీ చేస్తున్నారు, కానీ ఎక్కడ ఇంప్లిమెంటేషన్ అయినా దాఖలాలు లేవు. అదేవిధంగా మనం పాఠశాలలో చూసిన పాఠశాలలో కూడా ఆడపిల్లలకు సరైనటువంటి రిజర్వేషన్ వసతి లేదు. మనం ఎస్టీ అన్నాం, ఎస్సీ అన్నాం, బీసీ అన్నాం, ఓబీసీ అన్నాం, ఈ కేటగిరీలో కూడా రిజర్వేషన్ అమలు అవుతున్నాయా? భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని ఎన్నో ఆలోచనలతో రాస్తే దాన్ని కూడా తిరిగి రాయాలనే మేధావులు ఉన్నటువంటి ఈ రాజకీయ రంగంలో మరి మహిళలకు ఎక్కడైనా న్యాయం జరుగుతుందా? మరి మహిళలకు న్యాయం జరగకపోగా ముఖ్యంగా రాజకీయ రంగంలో చూసుకున్నట్లయితే మహిళలనైతే ఎట్లా ఏ విధంగా అయితే పాపం నైట్ లేదు పగలు లేదు, ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు వస్తాయని మహిళలు తిరుగుతున్నారు, అక్కడ న్యాయం లేదు. క్రీడా రంగంలో కూడా రాజకీయ రంగం పులుముకుంటుంది. మరి ఇంకెక్కడ మహిళలకు న్యాయం జరుగుతుంది? వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఒక సోనియా గాంధీ అయితే, అదేవిధంగా ఒక ఇందిరాగాంధీ అయితే, అదేవిధంగా ఇతర రంగాల్లో చూసుకున్నట్లయితే మాయావతి అయితే, ఇట్లా కొంతమందే మనకు కనిపిస్తూ ఉన్నారు. అంటే భారతదేశంలో ఇంకా మహిళలు లేరా?
అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరపున ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్ని రంగాలలో మహిళలకు కేటాయించాలి, మహిళలకు న్యాయం జరగాలి. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి దీనికి శ్రీకారం చుట్టింది. మరి మనం మహిళలను తీసుకున్నట్లయితే మరి చూడండి, ఇతర దేశాల్లో మహిళలను మన దేశ మహిళలతో పోల్చుకుంటే అణగద్రొక్కివేత అనేది, బలి చేయడం అనేది మన దేశంలోనే ఎక్కువగా జరుగుతుంది. మరి భారతదేశంలో మహిళలు పురుషులకు ఏమాత్రం తక్కువ కాకుండా మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు, అంతరిక్షంలో కూడా దూసుకుపోతున్నారు, ఎవరెస్ట్ శిఖరాలను కూడా అధిరోహిస్తున్నారు. మరి అటువంటి మహిళలను ఇంకా ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు అంటే అన్ని రంగాల్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ పాఠశాలలో కానీ, కాలేజీలో కానీ, ఇప్పుడు క్రీడా రంగంలో కానీ, అదేవిధంగా రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కూడా మహిళలు పోటీ పడుతున్నారే. అయినా మహిళలను రాణించే పరిస్థితి లేదు. అందుకే మీరు జీవోలు జారీ చేయడం కాదు, పార్లమెంటులో ఆ జీవో అమలయ్యే విధంగా చట్టాలు తేవాలని సఖీ జాతీయ మహిళా మండలి కోరుకుంటుంది. అమలయ్యేదాకా మేము దేశవ్యాప్తంగా ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల మీద పోరాటం చేస్తాం. ఎప్పటి నుంచో చెప్తున్నారు. మరి వంద మంది ఎమ్మెల్యేలు ఉంటే ముప్పై మూడు మంది మహిళా ఎమ్మెల్యేలు ఉండాలి. వంద మంది ఎంపీలు ఉంటే ముప్పై మూడు మంది మహిళా ఎంపీలు ఉన్నారు. ఎక్కడన్నా ఉందా ఈ దేశంలో? మరి భారతదేశ భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో చాలా మంది ప్రధానమంత్రులు ఉన్నారు మహిళల్లో, చాలా మంది అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ఒక క్రీడా పోటీలు పెడితే మన టాలెంట్ ఉన్న వాళ్ళ దేశంలో అవకాశం లేవు, దాంట్లో కూడా రాజకీయ రంగం పులుముకుంటుంది. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరపున ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించేదాకా మీ అవసరమైతే ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడానికి కూడా వెనకాడం. మీరు జీవో అమలు చేయడం కాదు, అమ జారీ చేసిన జీవోను అమలయ్యే విధంగా అన్ని రంగాల్లో కూడా మీరు అప్లై చేయాలి. అప్పుడే మహిళలకు న్యాయం జరుగుతుంది తప్ప కేవలం ఆ జీవోలు అనేవి పేపర్లకే అంకితమైనవి, సంతకాలకే అంకితమైనవి, ఎక్కడ ఇంప్లిమెంటేషన్ ఉంది అనేది మేము సఖీ జాతీయ మహిళా మండలి తరపున ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలయ్యేదాకా ఢిల్లీలో పార్లమెంటు ముందు లేకపోతే జంతర్ మంతర్ ప్రాంగణం వద్ద మేము ధర్నా చేయడానికి కూడా వెనకాడమని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం.
సఖీ నుంచి మాట్లాడుతున్నామండి. సఖీలో నేషనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, నా పేరు కోటేశ్వరి అండి. ఇవాళ మనం ఇలా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది మహిళల కోసం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోరాటం కోసం. మాకు chairman and founder sir Satyanarayana sir మాకు అందరు మహిళలను పిలిచి సపోర్ట్ కోసం మేము కూడా మహిళలకి సపోర్ట్ చేయాలి, మనం కూడా పోరాడాలి అనే ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ ఇలా పిలిపించి ఇలా మీ ద్వారా మాకు బయట ప్రపంచానికి తెలవాలనేసి మాకు మీటింగ్ పెట్టించారు. నిజమే, ఇప్పుడు సారు మాట్లాడి అందరూ మాట్లాడారు, పేరుకే థర్టీ త్రీ పర్సెంట్ అండి, ఏం లేదు. అందరు మహిళలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు, దాంట్లో ఉన్నారు, దీంట్లో ఉన్నారు. లాస్ట్ మొన్న బస్సులు ఫ్రీ మహిళలకి, అవి ఫ్రీ ఫ్రీ అంటున్నారు, కానీ ఎక్కడ పోతున్నారండి పార్లమెంట్ లో? ఎక్కడ మహిళలు? నిజం సార్ అన్నట్టు ముప్పై ముప్పై మందే ఉన్నారు, ముప్పై మూడు మరి పర్సెంట్ పర్సెంట్ వరకే ఆ నెంబర్ల వరకే ఉంటుంది. మగవాళ్ళు చూస్తేనే వందల మంది ఉంటున్నారు, ఆడవాళ్ళు చూస్తే ఒక్కళ్ళు ఇద్దరు ఉంటున్నారు. ఏదైనా ఆడవాళ్ళు మాట్లాడితే నువ్వేం తెలుసు, నీకేం తెలుసు అని అనక తొక్కేసి పట్టి బయటికి రానికుండా చేస్తున్నారు. మనం ఏంటంటే మహిళలు బయటికి రావాలి, బయటికి రావాలి, మహిళల శక్తి ఏంటి బయటకు చూపించాలి. మహిళలు లేని లైఫ్ జీవితం ఎక్కడుందండి? మగవాళ్ళకి ఎక్కడుంది? మహిళలు లేని ఏముంది? ఇంట్లో ఏమన్నా చేసుకోగలుగుతారా? మహిళ ఇంట్లో ఉండి పని ఏంది, బయట ఏంది, ఉద్యోగాలు ఏంటి, అన్ని రకాల మహిళ ముందు ఉంటుంది. కానీ దేనికి కూడా మహిళల్ని ముందు రానికోకుండా ఏదైనా పోరాటం చేస్తే థర్టీ త్రీ పర్సెంట్ ఉద్యోగాలు ఇస్తాను, మేము ఉద్యోగాల్లో మహిళలు ఉన్నారంటున్నారు, పేరుకే ఏది రిజర్వేషన్ కూడా లేదు. రీసెంట్ గా ఎస్టీ ఎస్సీ వర్గీకరణలు దాంట్లో రిజర్వేషన్లు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అంటున్నారు, దేనికి రావనిట్లేదండి. ప్లీజ్ దయచేసి చెప్తున్న గవర్నమెంట్ ప్రభుత్వానికి ఏంటంటే అందరు మహిళలను కొంచెం ముందు ఉంచండి, ముందుకు తీసుకొచ్చి మహిళలు ఏంటి వాళ్ళ శక్తి ఏంటని బయటకు ప్రపంచాన్ని ఇవ్వండి, వాళ్ళని కూడా ముందుకు నడిపించండి. అన్ని సఖీ నుంచి మేము అందరు మహిళల ద్వారా మేము కోరుకుంటున్నామండి. అందరికీ నమస్తే.
ట్రెజర్గా పనిచేస్తున్న నా పేరు రాయల సంధ్య. మహిళలకి రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ అంటున్నారు కానీ ఆడండి లేదు, ఏదీ లేదండి. ఎందుకంటే చాలా మంది ఎడ్యుకేషన్ పరంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా అసలు చెప్తున్నారు కానీ ఎలాంటిది ఎవరికి ఏం లేదండి. గుర్తింపు ఇవ్వాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను. అన్ని రంగాల్లో ముందంటు ముందుందంటున్నారు కానీ ఏదండి, ఎక్కడ లేదు. అనగ అణచివేస్తున్నారు మహిళల్ని. అసలు ఇచ్చి చూస్తే కదా ఇంట్లో అంతా దిద్దగలగల ప్రపంచ దేశాన్ని కూడా సరిదిద్దగల మహిళ చాలా మంచి చక్కగా దిద్దగలిగింది. అందుకనే నేను గవర్నమెంట్ కోరుకుంటున్నానండి, మహిళలకి రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నా. మా సఖీ జాతీయ మహిళా మండలి ఫౌండర్ చైర్మన్ గారు ఈరోజు మన మహిళల గురించి ఈ విధంగా మాట్లాడుతున్నందుకు thank you అండి. ఆ వీడియో తరపున చేర్చాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి.
పేరు గౌరీ, సఖీ జాతీయ మహిళా మండలి నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్. మహిళల గురించి, మహిళా రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంటేజ్ గురించి మా సఖీ తరపున మా ఫౌండర్ చైర్మన్ గారు ఇలా పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉందండి. మహిళల కోసం పోరాటం, ఇట్లా మహిళల్ని ఈ సఖీ ద్వారా మమ్మల్ని ఇట్లా తీసుకురావటం, ముందుకి ఇలా మాట్లాడియటం చాలా సంతోషంగా ఉందండి. మహిళలకి ఇంతవరకు ఏ ఏ రంగాల్లో గుర్తింపు లేదండి. ఉంది అంటున్నారు, ఎక్కడా లేదు. ప్రతి దాంట్లో అంతే. నేను డిగ్రీ చేసుకున్నా, అందరు ప్రతి ఒక్కళ్ళు డిగ్రీ బీటెక్లని ప్రతి ఒక్క ఆడపిల్లకి ఏదన్నా చిన్న అవకాశం ఉంటది, ఏ ఉద్యోగం అయినా ఉంటది అంటే ఎందులో లేదు. అట్లా రాజకీయాల్లో కూడా లేదు, ఎక్కడా లేదండి. ఉంది ఉంది అంటున్నారు. ఇంకా ఇప్పుడు ఇది రావటానికి, అమలు చేయటానికి ఇంకా ఐదు సంవత్సరాలు పట్టిద్దంట. ఇది ఎక్కడ న్యాయం అండి? ఆడపిల్లలకి అనగారిగా వస్తూనే ఉంది, ఇట్లా అనగదొక్కుతూనే ఉన్నారు.
నమస్తే అండి.
నమస్కారం అండి. నా పేరు కనకబండి విజయలక్ష్మి. నేను నేషనల్ ప్రోగ్రామింగ్ ఆర్గనైజర్ సెక్రటరీని. సఖీ జాతీయ మహిళా మండలి చారిటబుల్ ట్రస్ట్, నరాల చారిటబుల్ ట్రస్ట్ లో మన సత్యనారాయణ అన్నయ్యకి ముందుగా నమస్కారాలు. అన్నయ్య ద్వారా ఇంతమంది మహిళలు బయటకు వచ్చి ప్రపంచం ఏంటో తెలుసుకునే విధంగా చేసిన అన్నయ్యకు మరొకసారి ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే ముప్పై మూడు జీవోలు పాస్ చేశాము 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 అని ఇంతవరకు కూడా అంతవరకే ఆపుతున్నారు. కానీ ఇంతవరకు ఆ ముప్పై మూడు జీవోలలో ఏది అయినా ఒక్కటైనా అమలైందా? పది మంది మగోళ్ళల్లో ఒక్క స్త్రీ పనిచేస్తే తనొక్కదాన్ని పక్కకు పడేస్తున్నారు. ఏంటంటే నీకేం తెలియదు, నువ్వు ఆడపిల్ల నోరు మూసుకొని ఉండు అని మాట్లాడుతున్నారు. కానీ ఏదైనా ఒక హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, ఒక న్యాయం కోసం పోరాడాలి అని ఏ రోజైనా ఎవరైనా ముందుకొచ్చారా? ఎవరినైనా తీసుకొచ్చారా? కానీ ఈ రోజు సఖీ జాతీయ మహిళా మండలి ద్వారా మన నరాల సత్యనారాయణ అన్నగారు ఇంతమంది మహిళలని ముందుకు తీసుకొచ్చి మన హక్కుల కోసం మనం పోరాడదాం, మనం సాధిద్దాం, ఆ జీవోలు పాస్ అయ్యి అక్కడే ములుగుతున్నాయి, మనం బయటికి తీసుకొద్దాం, మనం ముందుకు పోదాం, మనం ఏ మన మన మహిళలందరు సోదరి మనులకు ఒకరికి కాకపోయినా ఒకరికైనా అవకాశం వస్తది అనే సందర్భంలో అలాంటి ఆలోచనతోటి మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వానికి ఈ విన్నపం చేసుకుంటున్నాం. దయచేసి ఆ జీవోలని ముందుకు తీసుకురాగలరని మనవి మీడియా ద్వారా.
నా పేరు శ్రీదేవి గంగుల. నేను సఖీ జాతీయ మహిళా మండలిలో నేషనల్ కమిటీ మెంబర్ గా వర్క్ చేస్తున్నాను. ఈ సఖీ జాతీయ మహిళా మండలి అనేది ప్రతి ఒక్క మహిళని ఒక మంచి రంగంలో తీర్చిదిద్దటానికి మన ఫౌండర్ గారు, చైర్మన్ గారు నరాల సత్యనారాయణకి అందరూ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే అందరి తరపున కూడా నేను చెప్తున్నాను, నాది బాధ్యత అనుకొని. ఎందుకంటే ఆడపిల్లలందరూ కూడా ఇంతవరకు ఎంత పెద్ద పెద్ద చదువులు చదువుతున్నా కూడా ఆ నీకేం తెలుసులే ఆడపిల్లవి, కూర్చో ఇంట్లో కూర్చోలే అనేసి అంటున్నారు. ఇన్ని రాజకీయాలు అంటే నాకైతే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ పైనే ఉన్నాయి సార్. ఇంతవరకు కూడా ఎవరు కూడా ఏ ఆడపిల్లని సపోర్ట్ చేయలేదు, బయటకి తీసుకురాలేదు. ఇట్లా మాట్లాడటం కానీ, ప్రతి ఒక్కరికి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవటం కానీ, ఇంత నాలెడ్జ్ నేర్చుకోవటం కానీ ఎవరు కూడా చెప్పలేదు ఇంతవరకు. భర్త కానీ, పిల్లలు కానీ, బయట అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ అందరూ అంతే ఉన్నారు సార్. అంటే ప్రతి దానికి ఒక వ్యతిరేకంగా ఉండేటట్టుగా ప్రతి రంగంలో మహిళలు ముందుండాలని ఒక మంచి ఆలోచనతోటి సఖీ జాతీయ మహిళా మండలి ఉన్నది అని ఒక నమ్మకంతో ప్రతి ఒక్క ఆడపిల్లకి సఖీ ఉన్నది అండగా దండగా అనేసి మా సఖీ టీం తరపున అందరి తరపున గవర్నమెంట్ కి మేము రిక్వెస్ట్ గా విన్నపం చేసేది ఏంటంటే ముప్పై మూడు శాతం మహిళలందరికీ కల్పించాలని గవర్నమెంట్ ని కోరుకుంటున్నామండి. అందులో మా ఫౌండర్ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
నా పేరు సోమా కిరణ్మయి. నేను ఈ సఖీ జాతీయ మహిళా మండలిలో స్టేట్ ప్రెసిడెంట్ అండి. ముందుగా మా సార్ నరాల సత్యనారాయణ సార్కి ధన్యవాదాలండి. ఎందుకంటే లేడీస్ని సారు పరంగా ముందుకు తీసుకొచ్చారు, కానీ మా గవర్నమెంట్ పరంగా ముందుకు తీసుకురాలేకపోతున్నారండి. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, రాజకీయాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మా ఆడవాళ్ళు అనేది ముందుకు అనేది రావట్లేదండి. చాలా మంది వంటింటి కుందేళ్ళు అయిపోయారు తప్ప ఎంత చదువుకున్నా ఎంత చేసినా ఆ వంట కిచెన్ కి దానికి పరిమితం అయిపోయారు. కానీ దేంట్లో ముందుకు తీసుకురాలేకపోతుంది ప్రభుత్వం. ఎందుకని అంత తక్కువ అంచనా ఎందుకు వేస్తున్నారు మమ్మల్ని లేడీస్ ని? మేము ప్రతి దాంట్లో దేంట్లో తక్కువ, మేము ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా ప్రతి దాంట్లో ముందుకు వచ్చాము మేము. మమ్మల్ని ఎందుకు అనగారుస్తున్నారు ఇంతగానో, మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారని గవర్నమెంట్ ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మీ మీడియా తరపున గవర్నమెంట్ దాకా వెళ్ళాలి వెళ్ళాలని అని రిక్వెస్ట్ చేస్తూ మాకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలని కోరుకుంటున్నాం సార్. మాకింత స్వేచ్ఛనిచ్చి సార్ ముందుకు వచ్చినందుకు సార్ కూడా చాలా ధన్యవాదాలు సార్. మీకు ఎంతో రుణపడి ఉంటాం సార్. లేడీస్ మేము ఇంట్లో కూర్చున్న వాళ్ళం ఇవాళ ఇలా వచ్చి మాట్లాడగలుగుతున్నామంటే దానికి సారే కారణం సార్. అలానే గవర్నమెంట్ కూడా ఇది గవర్నమెంట్ దాకా వెళ్ళి రాజకీయం తరపున కానీ ఎవరైనా ఎంత ముందుకు వెళ్ళిపోతున్నారు తప్ప మమ్మల్ని ముందుకు తీసుకురావట్లేదు. మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.